హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి గైస్, ఇది వచ్చి మా ఊరు. పొగ మంచుతో మొత్తం కప్పబడి ఉన్నది. చూడండి గైస్, ఈరోజు అయితే వాన పడుతుంది. నైటు మూడు గంటలు స్టార్ట్ చేసింది వాన. వాన అయితే ఫుల్గా వాన వస్తుంది. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫుల్గా వాన పడింది. ఇప్పుడు కొంచెం వర్షం తగ్గాక నేను బయటకు అయితే వచ్చాను. అలా ఈ వరి కోత ఆ, పంట చేతికి వస్తుందనే టైంలో వాన పడుతుంది. ఏంటో ఈ వాన అర్థం కావట్లేదు. మొన్నల్లా ఆ మధ్యన వాన పడలేదు, ఇప్పుడు వరి కోత టైంలోనే వాన పడుతుంది. ఏం చేస్తాం గైస్, రైతుల మీద ఖర్చు కడుతుంది ఈ వాన. చూడండి, వరి కోత మొత్తం ఈరోజు రేపు కోద్దామనే టైంకి వాన పడుతుంది. ఏం చేస్తాం చెప్పండి. రైతులు మారంత ఇబ్బందులు పడితే కింద కామెంట్ చేయండి గైస్. చూడండి గైస్, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు thank you guys.